ముసలి అమ్మానాన్నల విన్నపం ఏంటంటే, మేము మతిమరుపునకు గురైతే నీ బాల్యాన్ని గుర్తు తెచ్చుకో. బలహీనతతో మేము వేగంగా నడవలేకపోతే చేయూత నీవు. నీ మొదటి అడుగు గుర్తు చేసుకో. ఆ సమయంలో మా రోగాలకు ఖర్చు పెట్టినప్పుడు గుర్తు తెచ్చుకో. నీ ప్రతి అవసరాన్ని తీర్చడానికి మేము మా కనీస అవసరాలను కూడా మేము చంపుకున్నాం. మా ముసలితనంలో మమ్మల్ని బరువుగా భావించొద్దు. ఎందుకంటే 9 నెలలు మీ అమ్మ కడుపులో పెట్టుకొని పెంచుకుంది. అలాగే 19 సంవత్సరాలు నాన్న తన కళ్ళల్లో మోసారని గుర్తుపెట్టుకో. అలాగే మేము కన్నది మిమ్మల్నే కానీ మీ తలరాతను మాత్రం కాదు. అలాగే మీరు కూడా మాలో చూడవలసింది మా ప్రేమనే కానీ ఆస్తుల్ని అంతస్తుల్ని కాదు. ఆలోచించండి, మీకు ఎప్పటికైనా మా వయసు వస్తుందని. మాకు చివరి వీడ్కోలు మీరే పలకాలి. గుర్తు చేసుకోండి, మీకు ఈ లోకంలోకి స్వాగతం మేమే చెప్పామని, మాకు మీరు తప్ప ఎవరూ లేరని. దయచేసి వృద్ధ తల్లిదండ్రులని తక్కువ అంచనాతో చూడకండి, వాళ్ళని తక్కువగా చూడకండి, వృద్ధాశ్రమాలకు పంపకండి. జై శ్రీరామ్.